హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో మనకి లెహంగాలకి బ్లౌజ్ అనేది వస్తుంది కదండి, దానికి వర్క్ ఎలా రెడీమేడ్ వర్క్ చేసి ఉంటుంది కదండి, దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఎలా కటింగ్ చేసుకోవాలని. కస్టమర్ ఏంటంటే ఈ నెక్ ఫ్రంట్ రావాలని చెప్పారండి. తర్వాత హ్యాండ్స్ ఏమో టెన్ ఇంచెస్ హ్యాండ్స్ కావాలని చెప్పారు. సో దాని ప్రకారం మనం ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకుని కటింగ్ చేయాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి నేను పాపకి బాడీ మెజర్మెంట్ అనేది తీసుకున్నానండి. ఫస్ట్ ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను. ఆ బ్లౌజ్ ఏంటంటే వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయిందని చెప్పి అదే మెజర్మెంట్తో మిగతా ఫంక్షన్కి సంబంధించిన బ్లౌజులన్నీ కుట్టమని చెప్పారండి. సో దా అదే మెజర్మెంట్తో మనం స్టిచ్చింగ్ అనేది చేసాం అన్ని బ్లౌజులు కూడా. ఇది లెహంగా బ్లౌజ్ కాబట్టి బ్యాక్ ఓపెన్ అడ్జస్ట్మెంట్ చేస్తూ ఎలా కుట్టాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ అండి ఆ అమ్మాయిది. తర్వాత వేస్ట్ రౌండ్ కూడా థర్టీ ఇంచెస్ అండి. ఈ మెజర్మెంట్ యూజ్ చేసుకుని మనం స్టిచ్చింగ్ ఎలా చేయాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ కదండి, దానికి వన్ ఇంచ్ ఖర్చు కలుపుకుని ఫిఫ్టీన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా ఫిఫ్టీన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ అనేది చేశానండి. తర్వాత నెక్ విత్ వచ్చేసి బోట్ నెక్ కాబట్టి త్రీ అండ్ హాఫ్ అనేది పెట్టానండి. తర్వాత షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టాను. నెక్ కూడా కిందకి త్రీ అండ్ హాఫ్ అనేది మార్కింగ్ అనేది పెట్టానండి, బోట్ నెక్ కాబట్టి. దాని ప్రకారం స్క్వేర్లా మనం బాక్స్లా డ్రా చేసుకుని దాంట్లో రౌండ్ అనేది చేస్తానండి. తర్వాత ఆర్మ్ డౌన్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ పెట్టానండి. సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది పెట్టుకుని దాన్ని కూడా ఇలా స్క్వేర్ బాక్స్లో చేసుకుని రౌండ్ అనేది తిప్పేసానండి. తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండి తినది. కాకపోతే ఒక హాఫ్ ఇంచ్ దించమని చెప్పారు కాబట్టి టెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది చేశానండి. తర్వాత వేస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ కదండి. మనకి ఏ బ్లౌజ్కైనా సరే ఎంత వస్తే అంత ట్వెల్వ్ ఇంచెస్ ఖర్చు అనేది కలుపుకోవాలండి. సో థర్టీకి ట్వెల్వ్ ఇంచెస్ ఖర్చు అనేది కలిపానండి. ఫార్టీ టూ ఫార్టీ టూకి ఆఫ్ చేసుకోవాలండి. ఇలా టేప్ తోటి డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలండి. కాకపోతే కొంచెం కన్ఫ్యూజ్ ఉన్న వాళ్ళు ఇలా టేప్తో మార్కింగ్ అనేది చేసుకుంటే ఈజీ అవుతుంది. ట్వంటీ వన్ వచ్చింది కదండి, ట్వంటీ వన్ ఆఫ్ చేస్తే మనకి టెన్ అండ్ హాఫ్ అనేది ఉంది కదండి. టెన్ అండ్ హాఫ్ మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఖర్చులోనే నేను బ్యాక్ డాట్స్ ఇంకా ఖర్చు కూడా నేను యాడ్ చేసేసానండి. ఈ మెజర్మెంట్లోనే టెన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకుని దాన్ని స్ట్రైట్గా చేసేసానండి. తర్వాత టూ ఇంచెస్ కూడా నేను ఒక మార్కింగ్ అనేది వేసేస్తున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనం వేసుకున్న మార్కింగ్ ప్రకారం కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇక్కడ నేను నెక్ తీయట్లేదండి, ఎందుకంటే ఏమైనా మోడల్ పెడదామని అనుకున్నాను. కాకపోతే వాళ్ళకి బ్లౌజ్ అర్జెంట్ అని నేను నార్మల్ రౌండ్ నెక్కే పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేసేసానండి. హోలే పెట్టేశాను. మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం కటింగ్ అనేది చేసేస్తున్నానండి.
మనం ఎక్కడైతే బ్యాక్ నెక్ అనుకున్నామో అక్కడ ఒక టక్స్ పెడుతున్నాను. తర్వాత నెక్ విత్ దగ్గర కూడా ఒక టక్స్ పెడుతున్నానండి. తర్వాత ఇక్కడ టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్నాను ఖర్చుకి. అక్కడ కూడా నేను ఒక మార్కింగ్ దగ్గర టక్స్ అనేది పెడుతున్నానండి, ఎందుకంటే అక్కడ ఆమ్ రౌండ్ అనేది వస్తుంది. తర్వాత ఖర్చు వదిలేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బ్యాక్ పాయింట్ని మనం ఫోల్డ్ చేసుకుంటే మధ్యన ఒక టక్ అనేది పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇక్కడ బ్యాక్ డాట్స్ లాగడానికి. తర్వాత హ్యాండ్స్ కూడా ఫోర్ ఫోల్డింగ్ ఫోర్ ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుని స్కేల్ తీసుకుని ఎడ్జ్లకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలండి, మనం ఎడ్జ్లు కరెక్ట్గా రావడానికి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక మార్కింగ్ అనేది వేస్తానండి. హ్యాండ్ కూడా దీనికి టెన్ ఇంచెస్ అండి. వన్ ఇంచ్ ఖర్చు కలుపుకుని లెవెన్ ఇంచెస్ పెడుతున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఏమో మనకు పైపింగ్లోకి వెళ్ళిపోతుంది, ఒక హాఫ్ ఇంచ్ ఏమో షోల్డర్ దగ్గర వెళ్ళిపోతుంది కాబట్టి వన్ ఇంచ్ ఖర్చు కంపల్సరీ కలుపుకోవాలండి. టెన్ ఇంచెస్కు కలిపాక త్రీ అండ్ హాఫ్ ఏమో చంక డౌన్ అనేది పెట్టానండి. తర్వాత ఈ అమ్మాయి హ్యాండ్ టైట్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండి. డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఫైవ్ ఇంచెస్ పెట్టి టూ ఇంచెస్ ఖర్చు పెట్టాను. మనకి కింద ఎంత వస్తే అంత వన్ ఇంచ్ కలుపుకోవాలి కదండి, అక్కడ ఫైవ్ వచ్చింది కదా, ఇక్కడ సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టి తర్వాత టూ ఇంచెస్ ఖర్చు పెట్టాను. తర్వాత షోల్డర్ దగ్గర టూ ఇంచెస్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని తర్వాత ఎక్కడైతే మనం మార్కింగ్ పెట్టామో అక్కడికి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ చేసేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత ఎక్కడైతే మనం మార్కింగ్ పెట్టుకున్నా అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర కూడా ఒక టక్ అనేది పెట్టుకోవాలండి. తర్వాత బ్లౌజ్ ఫ్రంట్ లోతు తీయడం కోసం ఎక్కడైతే టూ ఇంచెస్ మార్కింగ్ తీసామో అక్కడికి ఈ టక్స్కి మధ్యలో ఒక ముప్పావు ఇంచ్ దగ్గర మనం మార్కింగ్ పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ పెట్టుకుని దాని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలండి. తర్వాత దానికి మధ్యన ఒక టక్ అనేది పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం. తర్వాత లైనింగ్ని ఓపెన్ చేసుకుని మనం ఏదైతే బ్యాక్ పార్ట్ పెట్టుకున్నామో దాని ప్రకారం మనం ఫ్రంట్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టూ మార్కింగ్ అనేది వేసేసుకోవాలండి. నేను చుట్టూ మార్కింగ్ అనేది వేసేస్తున్నానండి. ఇలా వేసేసుకున్నాక బ్యాక్ పార్ట్ తీసేసుకుని పైన మనకి బోట్ నెక్ కాదు కాబట్టి ఫ్రంట్ వర్క్ ఉంది కదండి, దాని ప్రకారం తిప్పాలి కాబట్టి టూ అండ్ హాఫ్ అనేది నెక్ విత్ అనేది పెట్టానండి. తర్వాత త్రీ ఇంచెస్కి ఏమో నార్మల్ షోల్డర్ పెట్టాను. దాని ప్రకారం కిందకి స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేస్తున్నానండి. దగ్గర సెవెన్ ఇంచెస్ దగ్గర చంక లోతు కూడా ఇందులోనే వచ్చేస్తుందండి. ఇలా రౌండ్ తీసేసాను. ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక వన్ ఇంచ్ ముందుకు వస్తుంది. తర్వాత సిక్స్ అండ్ హాఫ్కి ఏమో ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేశానండి. తర్వాత ఉక్సులు ఫ్రంట్ సైడ్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్, టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది వేసానండి. చెస్ట్ పాయింట్ తీసుకోవడానికి నేను ఫైవ్ ఇంచెస్ తీస్తానండి. ఫైవ్ ఇంచెస్ అయితే కంపల్సరీ సరిపోతుంది చెస్ట్ పాయింట్ అనేది. ఆ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇవతల సైడ్ మనం మార్కింగ్ పెట్టాం కదండి, అక్కడికి టూ ఇంచెస్ అనేది స్ట్రైట్గా తీయాలి. తర్వాత దీని ప్రకారం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కరువు షేప్లో తిప్పుకోవాలండి. మనం ఆర్మ్ హోల్ స్కేల్ ఉంటే దాంతో కూడా తిప్పుకోవచ్చు. తర్వాత చంక దగ్గర రౌండ్ తిరిగే కాడికి మార్కింగ్ పెట్టుకుని దాని ప్రకారం మార్కింగ్ ఇలా వేసేసుకోవాలండి. తర్వాత జాయింట్ల సైడ్ కూడా వన్ ఇంచ్ అనేది ఖర్చు అనేది కలుపుకోవాలండి. ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి కంపల్సరీ వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలండి. లేకపోతే తక్కువైపోయి బాగోదండి, ఫిట్టింగ్ తేడా వచ్చేస్తుంది. తర్వాత మనం మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలండి. మనకి ఎక్కడైతే ప్రిన్సెస్ కట్ షేప్ తిప్పామో అది కూడా కట్ చేసేసుకోవాలండి. ఇటు సైడ్ జాయింట్ల దగ్గర మనం మార్కింగ్ పెట్టాం కదండి, అక్కడో టక్కు ఫ్రంట్ నెక్ టక్ అనేది పెట్టుకుని పక్క తీసేసుకుని ఇప్పుడు ఒరిజినల్ అనేది వేసుకోవాలండి. ఇలా ఒరిజినల్ డబుల్ ఫోల్డింగ్ మీద వేసుకుని హ్యాండ్స్ రెండు ఒక దిక్కుకు వచ్చేలా పెట్టుకోవాలండి. తర్వాత నెక్ విత్ కూడా ఒక దిక్కుకు వచ్చేలా పెట్టుకుని దీని మీద మనం లైనింగ్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది వేస్తున్నాను. ఫ్రంట్ నెక్ హ్యాండ్ కూడా పెట్టుకుని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి. హ్యాండ్ కూడా అడ్జస్ట్మెంట్ చేసి పెడుతున్నాను చూడండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కుదిలేసి మిగతాదంతా ఫ్రంట్కి వచ్చి ఇలా అడ్జస్ట్మెంట్ అయ్యేలా పెడుతున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టాను. ఇటు సైడు మనకి జాయింట్ దగ్గర సరిపోవట్లేదు కదండి, అప్పుడు ఏం చేయాలంటే నెక్ హ్యాండ్ అనేది కొంచెం ఇవతల సైడ్కి జరుపుతున్నానండి. ఎందుకంటే మనం ఖర్చు ఖర్చుల్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి అక్కడ మనం అతుకు అనేది వేసుకోవచ్చు. సో అప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది అడ్జస్ట్మెంట్ కూడా సరిపోతుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి కస్టమర్ చెప్పినట్టు టెన్ ఇంచెస్ హ్యాండ్ వస్తుంది, నెక్కి వచ్చేసి ఈ పార్ట్ కూడా వస్తుందండి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసి మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇచ్చామంటే కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వి మనకి ఇంకా బ్లౌజులు ఇస్తారండి. ఇలా టెన్ ఇంచెస్కి వచ్చేలాగా నేను మార్కింగ్ అనేది పెట్టి లైనింగ్ పెట్టి కట్ చేస్తానండి. ఇలా అడ్జస్ట్మెంట్ చేశాను. తర్వాత బ్యాక్ పార్ట్లు కూడా మిగిలిన క్లాత్ మీద నేను అడ్జస్ట్మెంట్ చేసి తీసేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని కూడా తీసేస్తున్నానండి.
బ్యాక్ ఓపెన్ కాబట్టి ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవుతే అక్కడ తీసుకోవచ్చండి. ఇక్కడ అడ్జస్ట్మెంట్ అవుతుంది కాబట్టి ఇక్కడ తీసేస్తున్నాను. తర్వాత ప్రిన్సెస్ కట్ సైడ్ పార్ట్లు ఉంటాయి కదండి, అవి కూడా అడ్జస్ట్మెంట్ తీ చేసి తీసేస్తున్నాను. తర్వాత ఇందులోనే సెల్ఫ్ తాడు కూడా తీయాలండి. సెల్ఫ్ తాడులే వేయమని చెప్పారు. ఈ బ్లౌజ్ స్టిచ్ చేశాక ఎలా ఉందన్నది చూపిస్తున్నాను చూడండి. మనకి స్టిచ్చింగ్ చేశాక ఇలా వస్తుందండి. ఫ్రంట్ వచ్చేసి నెక్ వచ్చింది కదండి. హ్యాండ్స్ కూడా టెన్ ఇంచెస్ హ్యాండ్ వచ్చినాయి. ఫ్రంట్ కూడా ఇలా అడ్జస్ట్మెంట్ చేసి స్టిచ్చింగ్ అనేది చేశానండి. మోడల్ ఏం పెట్టలేదు కానీ హోల్ టైప్లో మోడల్ పెట్టేశానండి నేను బోట్ నెక్కే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.